గారు, rythurunamafi చేస్తున్నారు.
ఎస్,
rythurunamafi విషయంలో అందరూ స్వాగ స్వాగతిస్తున్నారు. ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఎవరు rythurunamafi విషయంలో అడ్డుపుల్ల వేసినా కానీ ఇది వాళ్ళకే నష్టం తప్ప అధికార పార్టీ కాదు. బట్ ఇట్లా ఇట్లాంటి విషయంలో కొంత కంపారిజన్ స్టార్ట్ అవుతుంది. మీరు కేసీఆర్ రుణమాఫీ చేయలేదు, కేసీఆర్ రైతుల్ని నిండా ముంచారు, రైతుల్ని అప్పులపాలు చేశారన్నటువంటి స్లోగన్ మీదైతే కనుక కేసీఆర్ సాగునీళ్ళు ఇచ్చారు, పంటలు ఎండిపోకుండా చూశారు, నీళ్ల విషయంలో ఆయన కొంత పట్టుదలగానే ఉన్నారు అన్నది ఒక పాయింట్. ఇక ఇంకోవైపు ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి మాట ఏంటంటే ఎన్నడూ లేనిది కృష్ణా బేసిన్లో ఇప్పటి వరకు నీళ్లు రావడం లేదు, సాగునీరు ఈసారి ప్రభుత్వం మీరు కరెక్ట్ ఇవ్వట్లేదు అన్నది ప్రధానంగా పాయింట్.
ముందుగా కేసీఆర్ పరిపాలన మనం కనుక పదేళ్ల గురించి మాట్లాడుకుంటే మీరన్న మాటలు సరిగా సూట్ అవ్వయో నేను అనుకుంటున్నా. ఎందుకంటే కేసీఆర్ పదేండ్ల పరిపాలనలో ఎంత అవినీతి అక్రమాలు జరిగినాయి అనేది ఇవాళ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇవాళ అదే కాళేశ్వరంలో ఆనాడు మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు పెడితే దాన్ని తిప్పి కాళేశ్వరం పేరు మీద ఇవాళ ఎన్ని వేల కోట్ల అవినీతి జరిగిందనేది మేము చెప్పడం కాదు, స్వయంగా కాగ్ రిపోర్టే ఇచ్చింది. ఇవాళ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, దానికి ఒక ప్లానింగ్ లేదు, డిజైన్ లేదు, కనీసం సాయిల్ టెస్ట్ కూడా చెప్పారు. అంత పెద్ద ఎనభై వేల పుస్తకాలు చదివిన చీఫ్ ఇంజనీర్ అయినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఈ కనీసం సాయిల్ టెస్ట్ కూడా చేయకుండా మరి ఎట్లా ప్రాజెక్టు డిజైన్ చేసిండో మరి ఆయనకే చీఫ్ ఇంజనీర్ అయినటువంటి కేసీఆర్ గారికే తెలుసు. ఇవాళ అవినీతి ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. ఇవాళ వాళ్ళు ఎక్కడిచ్చారండి? వాళ్ళ పదేండ్ల పరిపాలన మొత్తం కూడా దుర్మార్గాలే కదా. ఇవాళ రైతులను వేధించినటువంటి ప్రభుత్వం గత పాలకులు. ఇదే ఖమ్మంలో మరి రైతులకు బేడీలేసింది ఎవరండి? గత పాలకులు కదా. ఇవాళ మీరు కేఆర్ఎంబి గురించి మాట్లాడుతున్నారు. ఇదే కేఆర్ఎంబి ఒక నల్గొండ జిల్లా బిడ్డగా చెప్తున్నా, ఇవాళ దక్షిణ తెలంగాణ ఎడారిగా మారుతుందంటే దానికి కారణం కేసీఆర్ అసమర్థత. ఆనాడు ఏమనంటే తెలంగాణలో Krishna river basin sixty to seventy percent catchment area ఉంటుంది. ఏ విధంగా చూసుకున్నా కూడా తెలంగాణకు ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ టీఎంసీల నీరు టీఎంసీలు రావాలి. మరి టూ నైన్టీ నైన్ టీఎంసీకి ఎట్లా ఒప్పుకుంటండి? ఇవాళ మహబూబ్నగర్, రంగారెడ్డి, నల్గొండ ఇవాళ ఎడారిగా మారుతుందంటే దానికి కారణం కేసీఆర్ అసమర్థత కదా.
సో ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో ఫైవ్ హండ్రెడ్ టీఎంసీల నీళ్లు మీరు పట్టుకొస్తారు.
నేను డెఫినెట్ కూడా అడుగుతున్నా, అందుకే కదా ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళినాం. ప్రధానమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి గారు కలిసి చాలా స్పష్టంగా చెప్పినాం, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కృష్ణా రివర్ బేసిన్ లో, ఇవాళ మెజార్టీ టీఎంసీలు తెలంగాణకు రావాలి. కానీ ఆనాడు కేసీఆర్ మరి ఆంధ్రాకు ఏ విధంగా అంటే ఆయన అన్నాడు బేసిన్లు లేవు, భేషజాలు లేవని. రోజా గారి ఇంటికి వెళ్ళి తినేసి వచ్చిన తర్వాత జగన్ ఇక్కడ పిలిపించుకున్న తర్వాత మరి ఎందుకు తెలంగాణకు అన్యాయం చేసిండో చెప్పాలి. నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
శ్రీకాంత్ గారు, అవగాహన లేకుంటే మాట్లాడద్దు.
ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఎస్ఎల్బిసి, అరే ఆగు మిత్రమా, నీకు ఆ ఓపిక కూడా లేకుంటే ఎట్లా?
విషయం పట్ల విషయం తెలియకపోతే ఊరుకోవాలి. వేదిక వచ్చింది కదా అని చెప్పి, అవకాశం వచ్చింది కదా అని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడితే వాస్తవాలు నీకు తెలిస్తే మంచిదే, నీకు తెలియదు అంటున్నా నేను.
నీ వినే ఓపికండు. అరే నీకంటే ఎక్కువ కాండి. ఎస్, నీవు మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడు, నీకు తెలియదు అసలు, నీకు ఏం తెలుసు?
నువ్వు తెలంగాణ తెలంగాణ ఏర్పాటు ఒప్పందంలో చెప్పింది వినండి, మీరు మీరు వినడానికి ప్రయత్నం చేయాలి.
నీకు టీఎంసీ అంటే తెలియదు కదా. You don't know what is the T M C. కేఆర్ఎంబిలో తెలంగాణ కృష్ణా రివర్ బేసిన్ లో ఎంత తెలంగాణకు క్యాచ్మెంట్ ఏరియా ఉందో నీకు తెలుసా?
మీరు మాట్లాడినప్పుడు నేను విన్నా, మీరు నోరుంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే కరెక్ట్ కాదు.
తెలంగాణకు క్యాచ్మెంట్ ఏరియా ప్రకారం అంతర్జాతీయ నది ఒప్పందాల ప్రకారమైన బచావత్ ట్రిబ్యునల్ ప్రకారమైన ఫిఫ్టీ పర్సెంట్ అబౌవ్ తెలంగాణ టీఎంసీ రావాలి.
మీరు ఇంతకు ముందు harish rao గారిని కూడా ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండ్రు. మీరు ఒప్పందం మీకు తెలియని విషయం ఒకటి ఉంది, చెప్తే వినండి. మీరు మాట్లాడుతుంటే నేను విని పాయింట్ అవుట్ చేస్తున్నా.
నువ్వు టూ నైన్టీ నైన్ టీఎంసీకి ఏ విధంగా ఒప్పుకుంటావండి?
లింగం గారు మీరు మాట్లాడేది తప్పు, సోదరు మీరు మాట్లాడే తప్పు, ఆయన ఒప్పుకోలే.
మరి ఆనాడు ఎక్కడ పోయిందండి? బేసిన్లు లేవు, భేషజాలు లేవు అన్నావు.
అది ఇది తాత్కాలికంగా ఈ నీటి పంచాయతీ తేలే వరకు మాత్రమే ఒక్క సంవత్సరానికే
ఇవాళ నల్గొండ జిల్లా మహబూబ్నగర్ రంగారెడ్డి ఎడారిగా మారుతుంది కదా, నీ అసమర్థత వల్ల కదా.
ఒక్క నిమిషం
ఆనాడు నువ్వేం చేసినావు మరి, ఎందుకు ఒప్పుకున్నావు?
ఒప్పుకున్నట్టు సంతకం చేసిండ్రు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి.
నీకు చిన్న ఉదాహరణ చెప్తా.
మీరు ఆ విషయం తెలియకుండా పది సంవత్సరాల విధ్వంసం జరిగింది.
అరే ఆగు మిత్రమా, ఇద్దరం మాట్లాడితే ఎవరికీ అర్థం కాదు. నువ్వు మాట్లాడినప్పుడు నేను ఓపిక ఉన్నా, ఆ పేషెన్స్ కూడా లేకుంటే ఎందుకు వస్తారండి డిబేట్ కు?
ఏం విధ్వంసం జరిగింది? ఉచిత కరెంట్ ఇవ్వడం తప్ప, కరువెప్ప పాటు current లేకుండా ఉంచడం తప్ప
You should have a patience కదా.
శ్రీనివాస్ బస్ శ్రీనివాస్ గారు
ఇతరులు మాట్లాడినప్పుడు వినే ఓపిక ఉండాలి.
ఏం విధ్వంసం జరిగింది? ఏ ఏం విధ్వంసం జరిగింది?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, నో నో మీరు మీరు మాట్లాడిన పాయింట్ శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మీ version ఒక్క నిమిషం శ్రీ no one second one second
ఇతరులు మాట్లాడినప్పుడు వినే ఓపిక ఉండే మిత్రమా. I can also interrupted. నువ్వేం నువ్వే I can also interrupted కదా. నువ్వు మాట్లాడేటప్పుడు నేను ఇంటరప్ట్ చేయలే, నీకు ఆ పేషెన్స్ కూడా లేకుంటే ఎట్లా అండి?
ఏం ఇంటరప్ట్ చేయడం కాదు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఇంటరప్ట్ చేస్తారు.
ఎందుకు వస్తారండి? అరే నువ్వేం మాట్లాడతావండి ఊకో.
నువ్వు మంచి మాటలు మాట్లాడితే వింటారు, కానీ ఇష్టానుసారంగా మాట్లాడితే వినరు ఎవరు.
కనీసం మాట్లాడే ముందు, ఇతరులు మాట్లాడే ముందు వినే ఓపిక, సంస్కారం డిబేట్కి వచ్చిన వ్యక్తులకు ఉంటది.
ఏ పడితే మాట్లాడేస్తా అంటే ఎట్లయితుంది? ఏ ఏం పడితే మాట్లాడితే ఎట్లా ఎట్లా ఒప్పుకుంటారు?
ఇక్కడ ప్యానలిస్టులు అందరూ ఎవరేం మాట్లాడినప్పుడు I can also interrupted. అందరూ ఇంటరప్ట్ చేసుకుంటే మరి డిబేట్ ఎందుకండి?
మీరు మీరు ఏం పడితే మాట్లాడతా అంటే మేము వినం కదా.
ఇక్కడ వచ్చింది నువ్వెంత నేనెంత
మీరు కరెక్ట్ మాట్లాడితే వింటాము.
ఒక్క నిమిషం ఒక్క
చూపించుకోవడం కాదు,
నోటికి ఎంత అంట
నిమిషం లింగం లింగయ్య యాదవ్ గారు
ఒక చర్చ ద్వారా తెలంగాణ సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నాం మనం.
చర్చలలో మీరు గౌరవంగా మాట్లాడితే వింటారు, లేని మాటలు మాట్లాడుకుంటూ పోతా అంటే వినరు ఎవరు.
అరే నువ్వు నీకు ఆ ఓపిక ఉండాలి, నీకు వినే ఓపిక లేదు, నీకు అసలు సబ్జెక్ట్ తెలియదు,
మీ ఒక్క నిమిషం, మీ అభ్యంతరం ఏంటి శ్రీనివాస్ గారు? మీరు చెప్తున్నటువంటి మీ మీ ఒక్క నిమిషం, మీ అభ్యంతరం ఏంటి?
వినే ఓపిక కాదు,
నువ్వు నీకు ఎందుకు మాట్లాడుతావు
ఒక్క నిమిషం
వినే ఓపిక కాదు.
మరి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నువ్వు ఎందుకు ఇంటరప్ట్ చేస్తావు?
నా వర్షం
శ్రీని
నే this is not a
నాకు రావాల్సిన
ఆయన అభ్యంతరం ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్.
Srikanth గారు. నే I can also ఇప్పుడు ఆయన మాట్లాడినప్పుడు ఇతరులు మాట్లాడినప్పుడు నేను కూడా మాట్లాడతా కదా.
What is saying? ఒక్క నిమిషం, ఆ పాయింట్ ఆ పాయింట్కి మీరు రెస్పాండ్ కండి, ఆ
ఇప్పుడు బీజేపీ మాట్లాడినప్పుడు
నాకు అవకాశం ఇవ్వండి, నేను
పే ఆ
ఇతరులు,
చెప్తా.
పాయింట్కి మీరు రెస్పాండ్ కండి.
ఒకరు మాట్లాడినప్పుడు ఇతరులు మాట్లాడడం మినిమం సంస్కారం. ఇవాళ సమాజం అంతా కూడా మనం ఏం డిబేట్
మీరు కృష్ణా బేసిన్ లో కృష్ణా
నేను
చేస్తున్నాం?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు కృష్ణా బేసిన్ లో శ్రీనివాస్ గారు వన్ సెకండ్ ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు వన్ సెకండ్ కృష్ణా బేసిన్ లో నీళ్లకు సంబంధించి
నేను కుసంస్కారంతో ఎప్పుడు ప్రవర్తించాను కానీ ఆగండి ఒక నిమిషం. శ్రీకాంత్ గారు, నేను ఏమంటున్నా అంటే,
Yes
మీరు తెలంగాణకు అన్యాయం చేసింది KCR అన్న పాయింట్ మీరు మాట్లాడారు.
yes hundred percent. ఇప్పుడు నేను ఇంకా ఉదాహరణ కూడా చెప్తాను.
ఆయన అభ్యంతరం చెప్తున్నారు, మీకు సబ్జెక్ట్ తెలియదని.
ఇంకో నేను దానికి ఇంకా ఏ విధంగా సబ్స్టాన్షియల్ evidence కూడా I can give you.
Let me let me ఆయన పాయింట్ తీసుకో. Yeah first of all let me take his answer. Yeah Srinivas గారు
శ్రీకాంత్ గారు ఆ రోజు సంతకం పెట్టింది అది తాత్కాలిక ఒప్పందం, శాశ్వతంగా శాశ్వతంగా కృష్ణా బేసిన్ లో
తాత్కాలికం ఏందండి? తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే తాత్కాలికంగా పెట్టినా నేను ఇట్లా పెట్టినా ఉంటుందా అండి?
మీరు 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 మాట్లాడుతుంటే ఆగుతా అన్నారు కదా,
ఏం మాట్లాడతారండి?
ఒక్క నిమిషం
ఎస్,
ఆగుతలేరు కదా.
ఒక్క నిమిషం
ఎందుకు మీరు ఏదో ఆగుతా అన్నారు కదా ఇంతకు ముందే, సంస్కారం లేదన్నారు కదా, ఇదేనా సంస్కారం లేదనేది?
మరి నేను ఇంటర్ నువ్వు you cannot ఇంటరప్ట్ కదా. This is you should know about when you other speak you have to also same conscious నీకు ఉండాలి.
అరే నువ్వు ఆగు బ్రదర్, తొందర పడితే కాదు, అట్లా తొందరపడి మాట్లాడితే కరెక్ట్ కాదు.
అరే నువ్వు తొందరపడుతున్నావు, నీకు వినే ఓపిక లేదు,
ఒక క్షణం ఓపిక పట్టు. మరి నేను ఇక్కడ సమాధానం
నీకు వినే ఓపిక
ఒక్క నిమిషం ఒక్క
చెప్తున్నా, వింటలేరు.
లేదు కదా.
నందారెడ్డి గారు మీ దగ్గరకు వస్తాను.
నేనే శ్రీకాంత్ గారు, నేను ఐడెంటిఫై ఫినిష్. నేనేం చెప్తున్నా అంటే
మీరు ఒక మాట వింటే మంచిది.
ఆయన ఆయన సబ్మిషన్ వినండి నేను ఫస్ట్, ఆయన పాయింట్.
ఆరోపణలు చేసి మీరు అన్నారు అవినీతి జరిగిందని, ఎక్కడ అవి అవినీతి జరిగినట్టు ఆరోపణలే. మీరు కమిటీలు వేసి కాలయాపననే. నిరూపణ జరిగిన రోజు కదా అవినీతి జరిగిందని నిరూపణ జరగాలి.
నేను చెప్తా, సమాధానం చెప్తా. ఇవాళ కవిత ఎక్కడుందో చూడండి. మరి కవిత ఎక్కడ ఏ కేసులో అరెస్ట్ అయింది?
ఏమో ఏమో ఎక్కడుంది?
లిక్కర్ స్కామ్ లో కేసులో అరెస్ట్ అయింది కదా.
జైల్లో ఉంది,
ఇవాళ కాళేశ్వరంలో అవినీతిని ఈడీ చెప్పిందండి, కాగ్ రిపోర్ట్ చెప్పింది, కాగ్ రిపోర్టు చెప్పిందండి,
అరెస్ట్ అయింది. ఇంకా ఆమె మీద ఆమె మీద తేలలే. ఇప్పుడు ఆమె ముద్దాయే, ఆమె ముద్దాయి, ఆమెకు శిక్ష పడలే, ఇంకా ఇంకా శిక్ష పడలే. కాళేశ్వరంలో అవినీతి జరిగినట్టు నిరూపణ జరగలే.
కాగ్ రిపోర్ట్ ఇచ్చిందండి. మీరు రిపోర్ట్ మీరు చదువుకోండి,
మీరు అసలు కాళేశ్వరం పనికిరాదన్నారు అది ఎన్నికల ముందు. ఈ రోజు కాళేశ్వరానికి మరమ్మతులు ఇస్తున్నారు.
మీరు చదువుకోండి, రిపోర్ట్ చదువుకోండి.
కాళేశ్వరం పనికిరాదన్నారు, మరమ్మతులు చేసుకున్నారు.
Yeah
మీరు ఎక్కడున్నారు? మీరు
yeah one second Lingam Yadav గారు ప్లీజ్.
yes, నేనేమంటున్నంటే ఒక నల్గొండ జిల్లా బిడ్డగా నేను చెప్తున్నాండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్ఎల్బిసి ముప్పై కిలోమీటర్ల సొరంగం తవ్వితే పదేళ్లు పరిపాలించినటువంటి కేసీఆర్ కనీసం ఒక కిలోమీటర్ సొరంగం తవ్వలేకపోయిందండి.
యా వస్తాను మీ దగ్గరికి.
మరి ఏం చేసినండి? ఇవాళ నా నల్గొండ జిల్లా ఎడారిగా మారుతుంటే కనీసం మూసీ కాలువలో తట్టెడు మట్టి తీయలేదండి. వీళ్ళండి మాట్లాడేది. ఇవాళ వెళ్దాం పా నల్గొండ జిల్లాకు అడుగుదాం, నువ్వు ఎందుకు ఎస్ఎల్బిసిని పదేళ్ల అధికారం నువ్వే ఉన్నావు కదా, మన నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరిగిందనే కదా తెలంగాణ తల్లి సోనియా గాంధీ ఇచ్చింది, నువ్వేం మీరేం చేసిర్రు?
సి లింగం యాదవ్ గారు, మీ మీ మీద ఇప్పుడు చాలా పెద్ద భారం ఉంది. ఎందుకంటే మీరు అన్న నల్గొండ జిల్లా కూడా కృష్ణా పరివాహక ప్రాంతమే, ఆ నీళ్ళే రావాలి.
Yes, that's what I'm saying.
Krishna బేసిన్లో నీళ్ళు లేవు. నల్గొండ నాగార్జున డ్యామ్ మొత్తం అసలు నీళ్ళు లేనటువంటి పరిస్థితి ఈరోజు inews కూడా కథనం వేయడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో ఇప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి కేంద్రం దగ్గర పోయి నీళ్ల పంపకాల గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటు ఏపీ కూడా అంతే స్ట్రాంగ్ ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ బార్డర్ నుంచి నీళ్లు తీసుకుంటామని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. ఈ ప్రమాదం, ఈ పంచాయతీ ఇంకా పెద్దగా అవకాశాలున్నాయి. దీన్ని ప్రతిపక్షాలు కూడా రెచ్చగొడతాయి. ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మీద చాలా భారం అయితే కనిపిస్తుంది.
నేను అదే చెప్తున్నా, ఎందుకంటే బీఆర్ఎస్ని ఇవాళ తెలంగాణ ప్రజలు పట్టించుకునే అవకాశం లేదు. ఇవాళ తెల వాళ్ళు చేసిన పదేళ్ల అవినీతి ఎక్కడ ఒకటి బయటకు వస్తున్నాయి. ఇవాళ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ ఒక భావోద్వేగాల రాజకీయాలు చేస్తుర్రు. ఇవాళ మీరే కదండి బేసిన్లు లేవు భేషజాలు లేవన్నారు. రోజా గారి ఇంటికి వెళ్ళి వచ్చింది ఎవరండి? అక్కడ చేపలు నేను నేను అదే చెప్తున్నా,
నన్ను అడిగితే భావోద్వేగాల్ని ఒక రెచ్చగొడితే రెచ్చిపోతారని నేనైతే భావించాను.
ఏ నేను అదే చెప్తున్నా, ఇవాళ
ఎందుకంటే కవిత విషయంలో అరెస్ట్ జరిగితే తెలంగాణ ప్రజల్లో ఎక్కడ పెద్దగా భావోద్వేగం లేదు.
నేను అదే చెప్తున్నాండి, అట్లాంటి చేయాలని బీఆర్ఎస్ అనుకుంటుంది. కానీ ఇవాళ తెలివైన సమాజం తెలంగాణ సమాజం. ఇవాళ కేసీఆర్, ktr, harish rao ఎన్ని డ్రామాలు ఆడినా కూడా ఇవాళ పట్టించుకునే వాళ్ళని పట్టించుకునే నాదుడు తెలంగాణ లేడు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇవాళ
రైట్,
ఎవరిని పట్టించుకుంటారు?
ఒక్కొక్కటి ఎమ్మెల్యేలు కూడా బయటికి పోతురు.
ఎవరిని పట్టించుకోరు.
ఒక్క నిమిషం
బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. అది మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో, పార్లమెంట్ ఎలక్షన్ లో చాలా
కాంగ్రెస్ తప్ప ఇప్పుడు ఎవరిని పట్టించుకోరు ప్రజలు.
నందారెడ్డి గారు.
స్పష్టంగా ప్రూవ్ అయింది.
యా నందారెడ్డి గారు
మళ్ళీ ఒక ఇట్లాంటి డ్రామాలు తెలియజేస్తారు. అయినా కూడా తెలంగాణ అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం నడుస్తుంది. పద్దెనిమిది గంటల పైన ఇవాళ సెక్రటరీ నుంచి పరిపాలన జరుగుతుంది. గతంలో ఫామ్ హౌస్ నుంచి జరిగింది. ఎక్కడైనా ప్రజాస్వామ్యంలో ఫామ్ హౌస్ నుంచి పరిపాలన జరుగుతుందండి? మీరు సీనియర్ జర్నలిస్ట్, మీరు చెప్పండి, దేశంలో ఎక్కడైనా ఫామ్ హౌస్ నుంచి పరిపాలన చేసిన ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పండి.
ఒక వన్ సెకండ్ వన్ సెకండ్
ఆ విధంగా మనం అంతా చదువుకున్న వాళ్ళం, పరిపాలన ఎక్కడి నుంచి జరగాలండి?
జరగలేదు. రెండు తెలుగు రాష్ట్రాలు కలిసినప్పుడు కూడా సమత బ్లాక్ నుంచే ముఖ్యమంత్రులు రావడం జరిగింది.
అంటే ఏ నేను అదే చెప్తున్నా, ఏ ప్రభుత్వం అయినా అది బీజేపీ, కాంగ్రెస్, ఇంకా ఎక్సా వైయా టీడీపీ డజంట్ మ్యాటర్.
సెక్రటేరియట్ నిర్మాణం జరిగింది, ప్రగతి భవన్ నుంచి పరిపాలన జరుగుతుంటే సచివాలయం నిర్మాణం జరిగింది, కొత్త సచివాలయం నుంచి
పరిపాలన అనేది ఎక్కడి నుంచి జరగాలంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి సెక్రటరీ నుంచి జరగాలి తప్ప ఫామ్ హౌస్ నుంచి గడీల నుంచి
వన్ సెకండ్ నో
పరిపాలన కాంగ్రెస్ పరిపాలన సాగుతుంది.
జరగొద్దు. ఇవాళ దానికి వ్యతిరేకంగానే ప్రజలు తీర్పిచ్చారు,
అది తెలుసుకోవాలి మీరు.
శ్రీనివాస్ గారు, సెక్రటేరియట్ నిర్మాణం సెక్రటేరియట్ నిర్మాణం కోవిడ్ టైంలో జరిగినటువంటి పరిస్థితి.
అయినా కూడా మారట్లేరు.
అంతకు ముందు ప్రభుత్వం కూడా ఉంది.
నేను అదే చెప్తున్నా, ఇవాళ మీరు చేసిన అవినీతి ఎక్కడ బయటకు వస్తుంటే ఇట్లాంటి భావోద్వేగాలు ఏందండి?
అంతకు ముందు కూడా ప్రభుత్వం ఉంది, ప్రభుత్వము ప్రగతి భవన్ నుంచి నడిచింది.
ఫామ్ హౌస్
మీరు
ఒక్క నిమిషం, వన్
నుంచి కాదు.
ప్రభుత్వానికి సలహాలు సూచనలు
సెకండ్, ఒక్క నిమిషం.
మీరు
ఇవ్వండి.
నందారెడ్డి గారు నందారెడ్డి గారు నందారెడ్డి గారు
ఒకవేళ మీరు ఫామ్ హౌస్ అని భావించినా కూడా, ఫామ్ హౌస్ పరిపాలనతోని మీ సచివాలయ పరిపాలన బేరీజ్ వేసుకున్నా కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు.
ఇప్పుడు లింగం యాదవ్
ఈ తొమ్మిది నెలల పరిపాలనలో మీరు సాధించిన ప్రగతి,
ఒక్క నిమిషం. యా శ్రీనివాస్ గారు వన్
కనీసం
పది
సెకండ్,
మంత్రులకే
సంవత్సరాల్లో
ఒక్క నిమిషం.
అందుబాటులో లేని
జరిగినటువంటి
నందారెడ్డి గారు
ఆనాడు.
అభివృద్ధి ఏం తొందరపడాల్సిన అవసరం
నందారెడ్డి గారు యా
నేనేమంటున్నా,
లేదు.
ఒక్క నిమిషం.
లింగ లింగం యాదవ్ గారికి తెలియనటువంటి ఒక విషయాలు కొన్ని ఉన్నాయి ఇక్కడ, ప్రజలందరూ గమనిస్తున్నారు. నేను ఇంతకు ముందే చెప్పిన, నేను అసలు కొట్లాడాల్సింది ఏ పార్టీ? ఇప్పుడు ఏ పార్టీతో ఏ పార్టీ కొట్లాడాలి? కాంగ్రెస్ తోటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఇది మరి అన్యాయం జరుగుతుందా ప్రజలకు, గతంలో ఈ అన్యాయం చేసిరని కొట్లాడాలి, వాస్తవమే కదా. పది సంవత్సరాల కన్నా ముందు గతంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నది రాష్ట్రంలో? కాంగ్రెస్ పార్టీ కదా.
Congress party,
Congress party చేసినటువంటి ఒక అన్యాయాలను కప్పిపుచ్చుకోవడానికి అందులో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేలంతా ఏ పార్టీలోకి పోయినారు?
T R S party.
మరి ప్రశ్నించే గొంతులు ఎటు పోయినాయి? మరి ఈ పది సంవత్సరాలు అన్యాయం చేసినటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకులందరూ ఇప్పుడు మళ్ళీ ఏ పార్టీలోకి వచ్చినారు? కాంగ్రెస్లోకి వచ్చినారు కదా. అంటే దొంగే దొంగ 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 అని అన్నా ఇను, నువ్వు నువ్వు ఇను, నువ్వు మాట్లాడిన సేపు నేను విన్నా, నేను బాయ్ సాబ్ నువ్వు విను, నువ్వు విను అంటున్నా నేను, నువ్వు మాట్లాడిన సరే నేను విన్నా కదా, నువ్వు మాట్లాడిన సరే నేను విన్నా, నువ్వు విను అంటున్నా.
బీజేపీలో కూడా పోయి మన ఎంపీలు సగం మంది పోటీ చేసిన ఎవరండి? నేనే ఇందాక కూడా బీజేపీలో పోటీ చేసిన వాళ్ళు కూడా వాళ్ళే కదా, బీజేపీలో పోటీ చేసిన వాళ్ళు కూడా వాళ్ళేగా.
అంటే నేనేమంటున్నా, వీళ్ళు అన్న నీకేం తెలుసు మరి, నీకేం తెలుసు, నీకేం తెలుసు అంటున్నా.
నీకు నీకు తెలియదు, నీకేం తెలుసు అని నీకేం తెలుసు అని నీకేం తెలుసు మరి? నీకు అసలు బీజేపీలో జాయిన్ అవుతుందంతా ఎవరండి? ఈ దేశంలో ఈడీఐలు సిబిఐలు ఎవరి మీద జరుగుతున్నాయండి?
బా అన్నా నేనేం అన్నా నేనేమంటున్నానే, భారతీయ జనతా పార్టీ రైతులకు ఏం చేసిందో చెప్తా.
నీ ఇవాళ ఈటల రాజేందర్ ఎక్కడండి? బీజేపీ ఎంపీలు సగం మంది బీఆర్ఎస్ నుంచి వాళ్ళే కదా.
నీ కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్లు పాలించినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ రైతులకు మద్దతు ధర, రైతాంగం నెత్తురు తాగినటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ.
మీరు ఏ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ మాది. దేశాన్ని అంబానీ ఆదానీలకు దోచి పెడుతురు కదా, దేశ సంపద అంతా కూడా అంబానీ ఆదానీలకు దోచి పెడుతురు.
నీ కాంగ్రెస్ పార్టీ మాట గురించి మాట్లాడితే ఎంత తక్కువ మాట్లాడకూడదు మంచిది అని చెప్తాను నేను.
మీరాండి, మీ స్వాతంత్రం కోసం పోటీ, స్వాతంత్రం కోసం పనిచేసిన ఒక్క వ్యక్తిని చెప్పండి.
ఇలా భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చినాక రైతులను రెట్టింపు ధనవంతులం చేస్తామని చెప్పినటువంటి ఒక పార్టీ, దమ్మున్నటువంటి ఒక పార్టీ, రైతులను రెట్టింపు ధనవంతులం చేసినటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ.
అసలు దేశం కోసం ఎవరు ప్రాణత్యాగం చేయలేదు మీ పార్టీలో ఎవరండి? ఇవాళ పదేళ్ళుగా దేశాన్ని ఆగం చేస్తున్నారు కదా. ఏడా రైతుల మీద కాల్పులు జరపడమా?
అరే నీకేం గుర్తు రైతుల గురించి?
నీకేం గుర్తు? నీకేం గుర్తు?
ఏమంతా తక్కువ మాట్లాడుతా మంచిది.
నీకేం తెలుసు?
నువ్వు నేనేమంటున్నా, రైతులకు మద్దతు ధర పెంచినామంటున్నా.
రైతుల బేడీలు వేసింది ఎవరండి? ఢిల్లీలో కాల్పులు జరిపింది ఎవరండి?
వెయ్యి రూపాయల క్వింటాల్ ఉన్నటువంటి ఒక వడ్లను ఇలా ఇరవై మూడు వందలు చేసినాం.
ఢిల్లీలో కాల్పులు జరిపింది ఎవరు? ఏడ చేసిరు?
పదహారు పంటలకు మద్దతు ధర పెంచి రైతాంగం ఆదుకున్నటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ.
అదే ఢిల్లీలో కాల్పులు జరిపింది ఎవరో చెప్పన్నా?
అరే నీకేం గుర్తు?
ఢిల్లీలో కాల్పులు జరిపి నీకేం తెలుసు?
గత వ్యవసాయం గుర్తు నీకేం గుర్తు? ప్రస్తుత వ్యవసాయం గుర్తు నీకేం గుర్తు?
అరే నీకేం తెలుసు?
అరే గతంలో వ్యవసాయం ఏ విధంగా ఉండేదో, అరే నేను వ్యవసాయదారుణ్ణి, నేను రైతు బిడ్డను అంటున్నా, నేను రైతు బిడ్డను అంటున్నా.
నీకేం తెలుసు? నువ్వు చేస్తే నువ్వు రైతు కూడా ఏం చేస్తావు? అవును, నువ్వు ఎట్లా అంటావు? నేను రైతు బిడ్డని, నువ్వు రైతు బిడ్డ. అసలు నీకు రైతు గురించి తెలిసి ఉంటే బీజేపీ ప్రధానమంత్రి కాల్పులు జరుపుతారా అండి?
నీకేం గుర్తు రైతుల గురించి? రైతుల బాధక సాధకాలు నీకేం గుర్తు? తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వ్యవసాయ భూమి అంతా గిట్ట అటవీ ప్రాంతాన్ని ఆదుకున్నటువంటి ఒక భూమి.
రైతుల మీద కాల్పులు ఎందుకు జరిపినా దమ్ముంటే క్షమాపణ చెప్పు.
అరే నీకు ఏం తెలుసా అన్న రైతు గురించి?
అరే నీకేం తెలుసు అన్న రైతు గురించి?
తెలంగాణ ప్రాంతం మొత్తం గిట్ట బోర్ల మీద ఆధారపడ్డటువంటి ఒక వ్యవసాయ భూమి.
అసలు నువ్వు నువ్వు నీకేం తెలుసు రైతు గురించి? రైతు బిడ్డ, నీకు రైతు గురించి తెలియదు, నువ్వేం మాట్లాడతావు?
అరే ఎంత తక్కువ మాట్లాడుతుంటే మంచిది, ఊరికే మాట్లాడితే అయిపోతాను కూడా కాదు, వాస్తవ పరిస్థితి ఏదుందో దాని గురించి మాట్లాడాల్సిన ఒక అవసరం ఉన్నది.
ఎవరు నువ్వు? రైతులకు ఢిల్లీలో రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చింది ఎవరండి?
అరే ఢిల్లీలో నల్ల చట్టాలు అంటే మేము రద్దు చేసుకున్నామా?
నల్ల చట్టాలు తెచ్చింది ఎవరు?
కాల్పులు జరిపింది ఎవరు?
వ్యతిరేకిస్తే దాన్ని ఆపినాము
బట్ నందారెడ్డి గారు
కాల్పులు
అంటున్నా నేను.
నందారెడ్డి గారు
జరిపింది ఎవరు?
నీకు దమ్ముంటే
రైతుల రైతుల విషయంలో రైతుల విషయంలో రుణమాఫీ విషయంలో తెలంగాణ దేశానికే రోల్ మోడల్ గా తీసుకుపోతుంది కాంగ్రెస్ పార్టీ.
ఒక చారిత్రక నిర్ణయం
ఒక
ఏ
తీసుకురు.
చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ.
నేనేమంటున్నా నేనేమంటున్నా రేవంత్ రెడ్డి బాప్కా జాగీర్ కాదు, రేవంత్ రెడ్డి అయ్యా ఆస్తులు అమ్మిస్తలేడు. ప్రజాపాలన, ప్రజలు ఓటేశారు, రైతుల కోసం పనిచే తప్పేమున్నదండి? ఒక దాంట్లోకి వెళ్ళి తీసి ఒక దాంట్లోకి వెళ్ళి పెడుతున్నాడు. ఏమన్నా రేవంత్ రెడ్డియో, ఉత్తమ్ కుమార్ రెడ్డియో, కోమటిరెడ్డి వెంకటరెడ్డియో ఆస్తులు అమ్ముకొచ్చి రైతులకు వంచినట్టుగా ఫీల్ అవుతున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు.
ఏమో నరేంద్ర మోడీ ఆస్తులు అమ్మి పెడుతుడా? ఏం మాట్లాడతారండి?
నేనేమంటున్నా, ఏ పార్టీ ఉన్నా ప్రజలు ఎన్నుకున్నప్పుడు ప్రజల కోసం చేయాల్సిందే.
ప్రభుత్వం గురించి నీకు తెలియదు, గవర్నెన్స్ గవర్నమెంట్ డిఫరెన్స్ తెలియని వాళ్ళు ఎట్లండి మీరు? పవర్ గవర్నమెంట్ గవర్నెన్స్ డిఫరెన్స్ తెలియదు.
అరే ధరణి ధరణి చెప్పేది విను, నేను చెప్పేది విను అంటున్నా నేను.
నరేంద్ర మోడీ ఆస్తులు అమ్మి పెడుతుడా? నరేంద్ర ఆస్తులు అమ్మి పెడుతుడా?
నువ్వు విను ఫస్ట్, ఇప్పటిదాకా నువ్వు నాపులో గారు విను, నువ్వు విను అంటున్నా, నేను మాట్లాడతా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మాట్లాడుతున్నావు ఏంది మరి? నువ్వు నీకు ప్రభుత్వము ప్రభుత్వ డిఫరెన్స్ తెలియకపోతే ఎట్లా అండి?
ధరణి, అరే నువ్వు వినా, నువ్వు విను అంటున్నా నేను.
Governance is the different, government is different.
గతంలో ధరణి ధరణి ఏదైతే ఉన్నదో ధరణి మీద జరిగినటువంటి ఒక కుంభకోణాలన్నీ బయటకు వస్తాయని గతంలో బీఆర్ఎస్ లో పనిచేసినటువంటి ఒక ఎమ్మెల్యేలందరినీ ఈ రోజు కాంగ్రెస్ లో చేర్చుకున్నటువంటి ఒక మూర్ఖమైనటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ.
మీకు అది కూడా తెలియకపోతే ఎట్లా?
ధరణి ద్వారా ఎన్ని లక్షల ఎకరాలు ఎంతమంది పేద ప్రజల భూమి గుంజుకున్నారో ఆ భూమి పైన ఎందుకు స్పష్టత ఇవ్వట్లేదు మీరు? ఒకవేళ ప్రతిపక్షంలో ఉంటే ఎవరో ఒకరు
డెఫినెట్
ఈ పాయింట్ ఈ పాయింట్ మీద ఆయన క్లారిటీ ఇస్తున్నారు.
కొట్లాడుతారంటటువంటి ఒక ఉద్దేశంతో మరి ఎందుకు తీసుకొస్తలేరు అంటున్నా నేను.
వన్ సెకండ్ వన్ సెకండ్ ఒక్క నిమిషం. మీరు అన్న పాయింట్ ఇప్పుడు మీరు అంటున్నారు గెలిచిన వాళ్ళే గెలిచిన వాళ్ళే గెలిచిన వాళ్ళే వాళ్ళ అవినీతిని కప్పుచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో పోతున్నారు అనేది వర్షన్.
మరి ఇలా ఏడు నెలలు అవుతుంది కదా, మరి ఎందుకు మాట్లాడతలేరు ధరణి మీద అంటున్నాను ముఖ్యమంత్రి. హండ్రెడ్ పర్సెంట్ దీనిలో దాపరికం మీద దరిద్రం లేదు.
బట్ ఓడిపోయిన వాళ్ళు కూడా బీఆర్ బీజేపీ పార్టీలోకి వచ్చారు, బీజేపీ పార్టీ నుంచి టికెట్లు తీసుకొని పోటీ చేసిన వాళ్ళు ఉన్నారన్నది ఆయన వర్షన్.
నేను ఒక్క నిమిషం శ్రీకాంత్, నేను ఇది ఇప్పుడు పెద్ద మాట్లాడుతూ బీజేపీ నాయకుడు బీజేపీ నాయకుడు కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నాడుగా బీఆర్ఎస్ నుంచి.
నేను నేనేమంటున్నా భారత్ అన్న నేను చెప్పేది
మరి మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో సగం మంది బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేసిన వ్యక్తులు ఎవరండి? సీతారామ నాయక్ ఎవరండి? జహీరాబాద్ నుంచి పోటీ చేసిన ఎవరండి? బీ పార్టీ ఎవరండి? ఏ పార్టీ నుంచి అండి? ఈటల రాజేందర్ బీజేపీ ఆర్ఎస్ లో పుట్టిన వ్యక్తి అండి. ఏం మాట్లాడు? ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్ట్ అయినటువంటి ప్రభుత్వాలని కూలదోసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ.
అరే ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ గురించో లేకపోతే విహెచ్పి గురించో ఇక్కడ మాట్లాడట్లే. నీ రాహుల్ గాంధీ అట్లా అనుకుంటే నీ రాహుల్ గాంధీ లౌకికవాదం ముసుగులో లౌకికవాదం ముసుగులో సెక్యులరిజం ముసుగులో నిన్న ఏం ఆరోపణ చేస్తాడండి రాహుల్ గాంధీ?
ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మహారాష్ట్రలో షిండే వచ్చింది ఎవరండి? అరే మహారాష్ట్రలో షిండే ఎవరు వేసింది ఎవరండి?
నిన్న నీ రాహుల్ గాంధీ ఏం ఆరోపణ చేసాడో తెలుసా?
మధ్యప్రదేశ్ లో, కర్ణాటకలో, గోవాలో, మణిపూర్ లో ప్రభుత్వాల్ని కూలదోసింది ఎవరండి?
కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్
వీళ్ళంతా సుజనా చౌదరి ఎవరండి? సీఎం రమేష్ ఎవరండి? వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారండి? ఎందుకు రిజైన్ చెప్పలేదండి? వీళ్ళ గురించి ఏనాడైనా మాట్లాడతారా? మహారాష్ట్రలో షిండే వచ్చింది ఎవరండి? ఇవాళ వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్ట్ అయిన ప్రభుత్వాన్ని, ఎనిమిది రాష్ట్రాల ప్రభుత్వాలని ఇవాళ బీజేపీ కూలదోచింది.
నువ్వు మాట్లాడైపోయాక నేను చెప్తా.
కనీసం నైతిక హక్కు లేదు ఇవాళ బీజేపీ మాట్లాడే నైతిక హక్కు ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకు లేదు. ఈ గురించి మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు అండి? మరి పదేళ్లుగా రైతులకు ఏం చేసారో చెప్పాలని దమ్ముంటే నరేంద్ర మోడీ ఆనాడు ఏమన్నాడు? పెన్షన్ ఇస్తున్నాడు రైతులకు, రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాడు. ఎక్కడ పోయిందండి?
ఎస్, దానికి క్లారిటీ ఇస్తా అంటున్నా నేను.
ఢిల్లీలో. అరే ఆగు మరి, నువ్వు కూడా ఆగు, నువ్వు మాట్లాడుతుంటే ఢిల్లీలో
ఆగు, నువ్వు నువ్వు మాట్లాడిన నేను విన్నా కదా, నేను మాట్లాడే, నువ్వు
One second one second
ఢిల్లీలో రైతులు రైతుల మీద కాల్పులు జరిపింది ఎవరండి?
విను ఫస్ట్, నువ్వు విను, నేర్చుకో ఫస్ట్, నువ్వు నువ్వు విను ఫస్ట్ అంటున్నా.
రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొచ్చింది ఎవరండి?
yes yes yes
ఈ దేశంలో రైతులకు
నల్ల చట్టాల మీద
ఒక్క నిమిషం,
పోరాడుతుంటే ఢిల్లీలో చలిలో ఎండలో
క్లారిటీ ఇస్తావు, సమస్య లేదు. చట్టాలు ఎక్కడ చట్టాలు
వన్ సెకండ్, ఆయన క్లారిటీ ఇస్తాను.
పోరాడుతుంటే ఏం చేసిందండి బీజేపీ?
వన్ సెకండ్, ఆయన క్లారిటీ ఇస్తాను.
ఇవాళ బీజేపీలో జాయిన్ అయితేనేమో ఈడీ రైడ్లు ఉండయి, బీజేపీలో జాయిన్ అయితే IT రైడ్లు ఉండయి, బీజేపీలో జాయిన్ అయితే సిబిఐ రైడ్లు ఉండయి. ప్రతిపక్ష పార్టీలు ప్రాంతీయ పార్టీలు లేవని చెప్పుకున్నటువంటి వ్యక్తులు బీజేపీ.
సిబిఐని ఎవరు రద్దు చేసిరో నాకు తెలుసా?
ఇవాళ అదే ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఇవాళ పార్లమెంట్ లో బలమైన ప్రతిపక్షంగా ఏర్పడి ఇవాళ వీళ్ళు రాముడి పేరు మీద రాజకీయాలు, అదే రాముడు అయోధ్యలో ఫైవ్ అక్కడ ఒడగొట్టిరుగా, నిన్న జరిగిన డే ఉత్తరాఖండ్ లో కూడా అక్కడ కూడా ఇవాళ హరిద్వార్లో అక్కడ కూడా బీజేపీకి బుద్ధి.
సిబిఐని ఎవరు రద్దు చేసిరో నాకు తెలుసా అంటున్నా నేను.
దయచేసి మీరు రిలీజర్ కాదు, పదేళ్ళు మీరు రైతులకు ఏం చేసిరో ఒక్క మంచి పని చెప్పండి.
Right, Nandareddy గారు, నందారెడ్డి గారు ఒక్క
పెన్షన్ ఇచ్చారా మీరు చెప్పండి.
వంద వంద చెప్తా, వంద చెప్తా అంటున్నా.
నిమిషం, let him let him talk let him talk.
ఈ రోజు రైతాంగానికి గత అరవై ఏళ్ళు పాలించినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ వెయ్యి రూపాయల క్వింటల్ ఉన్నటువంటి ఒక వడ్లను ఈ రోజు ఇరవై మూడు వందలు ఇచ్చి సగర్వంగా కొంటున్నటువంటి ఒక పార్టీ. వాళ్లకు సపరేట్ బడ్జెట్ కేటాయించి, మీరు ఒక్క నిమిషం సమయం ఇవ్వండి. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో దేశంలో రైతులు వడ్లు పండించినట్టయితే వాళ్ళ ఎడ్ల బండి మీదనో వాళ్ళ ట్రాక్టర్ మీదనో వాళ్ళే రైస్ మిల్ వేసుకపోతే సంచి సంచికి బంగు కొట్టి ఇలా పొల్లున్నాయి, ఇలా ముక్కపాయి ఉన్నాయని రకరకాల కొరివీలు పెట్టి ఆ రైస్ మిల్లరు క్వింటాల్కు నాలుగు కిలోలు ఐదు కిలోలు తీసేసి ఒక చిట్టి రాసిస్తే ఆ పైసలు మూడు నెలల తర్వాత ఇచ్చేటటువంటి ఒక పరిస్థితి ఉండే. ఒకవేళ బిడ్డ పెళ్లికో రోగం వచ్చో మధ్యన నా డబ్బులు నాకు ఏమంటే మూడు మూల తొమ్మిది పది రూపాయల శాతం పట్టుకొని డబ్బులు ఇచ్చేటటువంటి ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక సిస్టమ్ రైతాంగం పరిస్థితి ఉండే. భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతాంగం బాధలు చూసినటువంటి ఒక పార్టీ కొనుగోలు చేసినాక నెల లోపలనే రైతాంగానికి సపరేట్ బడ్జెట్ తీసుకొచ్చి నెల లోపల రైతుల అకౌంట్లో వేసేటటువంటి ఒక సిస్టమ్ తీసుకొచ్చి ఎంఎస్పై తీసుకొచ్చి మార్కెట్ సపోర్ట్ ప్రైస్ తీసుకొచ్చి ఇత్తనం వేస్తే ఎంత అవుతుంది, దుంత ఎంత అవుతుంది, కోస్త ఎంత అవుతుంది, కలుసు ఎంత అవుతున్నది, కొడుత ఎంత అవుతున్నది, నూర్త ఎంత అవుతున్నది, రైస్ మిల్ తీసుకపోతే ఎంత అవుతున్నదో వీటన్నిటిని లెక్కలు చేసి భారతీయ జనతా పార్టీ రైతాంగాన్ని ఆదుకున్నటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ.
But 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 north లో రైతులే రైతులు వ్యతిరేకిస్తేనే
అదే విధంగా ఈ రోజు ఒక్కొక్క
నేను ఒక చిన్న
మీకు నార్త్ లో
డిఏపి బస్తా మీద
శ్రీకాంత్ గారు ఒక
సీట్లు తగ్గాయి. నల్ల చట్టాలను ప్రవేశపెట్టడంతో రైతులు
ఒక్కొక్క డిఏపి బస్తా మీద రెండు వేల రూపాయలు
అదే రైతులు కదా ఒడగొట్టింది.
తిరగబడ్డారు. ఈ రోజు మొన్న జరిగినటువంటి పన్నెండు బై
ఒక్కొక్క డిఏపి బస్తా మీద
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీకి పది సీట్లు రావడం జరిగింది దేశవ్యాప్తంగా.
ఇవాళ ఇదే నార్త్లా ఒడగొట్టిరు కండి, ఇదే రైతుల వ్యతిరేక
సో ఇది రైతులే
నేనేమంటున్నా
నల్ల చట్టాలు తెస్తే అదే రైతులు కదా
కదా చేసింది.
నేనేమంటున్నా రాజకీయం గురించి మాట్లాడలే, రైతులకు ఏం చేసినా దాని గురించి మాట్లాడుతున్నా.
బుద్ధి చెప్పిర్రు. ఎంఎస్పీ ఇవ్వండి అని కనీసం మద్దతు ధర ఇవ్వలే.
భారతీయ జనతా పార్టీ గెలుపోటంను సమానంగా స్వీకరించేటటువంటి ఒక శక్తి ఉన్నటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ.
మరే
ఈ దేశంలో రెండే రెండు సీట్లు గెలిచినా సగర్వంగా స్వీకరించినటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ.
అరే రైతులకు ఏం చేసిరో చెప్పనా
ఒకే పార్లమెంట్ సీటు కోసం దేశంలో రాజ్యాధికారాన్ని బతుకున్నటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. నైతిక విలువలకు కట్టుబడి ఉండేటటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ.
శ్రీకాంత్ గారు?
కువ్వత్తు రాజకీయాలు చేసేటటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ మూర్ఖత్వమైనటువంటి ఒక నాయకుడు రాహుల్. ఎందుకు చెప్తున్నంటే నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు? ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ఉన్నటువంటి ఒక వ్యక్తులందరినీ కాంగ్రెస్ లోకి వెళ్ళి బహిష్కరించండి, సస్పెండ్ చేయండి అంటున్నాడు.
ఎస్, తప్పే ఉందండి, తప్పే ఉందండి.
అంటే ఈ దేశం లౌకికవాదమైనటువంటి దేశం కదా, మరి నువ్వు కమ్యూనిస్టులతో కలిసి ఎట్లా పోటీ చేస్తావు?
ఓ దేశం యొక్క మూలాస్తిత్వం గురించి తెలుసుకో నువ్వు. ఈ దేశంలో బుద్ధుడు పుట్టిండు, ఈ దేశంలో అంబేద్కర్ ఉండు, ఈ దేశంలో రాముడుండు, ఈ దేశంలో కృష్ణుడుండు, శివుడుండు, సమ్మక్క సారక్కుండు.
ఇది దేశం, ఈ దేశం లౌకిక దేశం కదా. మరి లౌకిక దేశంలో ఆర్ఎస్ఎస్ లో ఉన్నటువంటి ఒక వ్యక్తులు మరి రేవంత్ రెడ్డి, మీ రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ ప్రధానంగా చేసి వచ్చాడు కదా, ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్ కదా, మీ రేవంత్ రెడ్డి బయటకు పంపించండి ఫస్ట్ దమ్ముంటే.
తప్పే ఉందండి? భిన్న మతాలకు నా దేశం పుట్టినిల్లు, దాంట్లో తప్పే ఉందండి? ఏం మాట్లాడతారండి? ఎక్కడ ఆర్ఎస్ఎస్ అండి? బ్రిటిష్ వాళ్ళకు సపోర్ట్ చేసిన తొత్తులుగా వివరించిన ఆర్ఎస్ఎస్ అండి.
అరే నేను ఏమంటున్నా,
స్వాతంత్ర ఉద్యమంలో I can challenge, దేశ స్వాతంత్రం కోసం పార్టిసిపేట్ చేసిన నలుగురు బీజేపీ కార్యకర్తలు, దానికి పుట్టినిల్లైన జనసంఘ నుంచా హిందూ మహాసభ నాలుగు పేర్లు చెప్పమనండి. ఎవరండి దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ? మా పార్టీ గురించి మాట్లాడే కనీసం నైతిక అర్హత లేదు.
ఇందిరమ్మ చేశాడు, ఇందిరమ్మ గురించి మాట్లాడుతున్నాడు కదా భాయ్ సాబ్, నువ్వు అందులో ఒక్క నిమిషం ఇందిరమ్మ గురించి చెప్తా.
బ్రిటిష్ వాళ్ళకు సపోర్ట్ చేసారు. ఏందండి మీరు మాట్లాడేది? చర్చ దేని గురించి? అసలు మీరు రైతులకు మీరు ఏం చేసిరండి?
నైన్టీన్ సెవెంటీ వన్ లో ఇందిరమ్మ చేసినటువంటి ఒక ఈ దేశానికి పాపం ఏందో చెప్తాను నేను.
రైతులకు చేసిన చరిత్ర చెప్పండి. మీరు రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చిరు. మీరా మాట్లాడేదండి?
నైన్టీన్ సెవెంటీ వన్ లో ఇందిరమ్మ ఓడిపోతే అక్కడ ఉన్నటువంటి ఒక అధికారులను ప్రలోభాలకు గురి చేసి గెలిచినట్టు తీర్పు పుచ్చుకుంటే
ఏం మాట్లాడతారండి? ఇదే ఇందిరాగాంధీని మొచ్చుకుంది ఎవరండి?
బట్ మీ తెలంగాణ
నేనే
నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో ఆమె
ఇప్పుడు ఇప్పుడు
శ్రీకాంత్ గారు,
ఓడిపోయిందని
ఒక్క నిమిషం, ఇప్పుడు
ఇదే
అప్పుడు వచ్చినటువంటి ఒక
నందారెడ్డి గారు
ఇందిరాగాంధీని
కోర్టు తీర్పు ప్రకారం
నందారెడ్డి గారు
ఇదే ఇందిరాగాంధీని
ఈ
తెలంగాణ మోడల్
కలకత్తా
దేశంలో నల్
తెలంగాణ మోడల్ అన్న పదాన్ని ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కాళీగా అని చెప్పినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు.
నేనే
తెలంగాణ
నేను ఒక్క నిమిషం, ఇదే ఇందిరాగాంధీ గారు గాంధీ గారిని కలకత్తా కాళీగా అభివర్ణించిన వ్యక్తి వాజ్పేయి గారు.
నేనేమంటున్నా, ఈ దేశాన్ని ఈ దేశాన్ని చీకటి రాజ్యం తీసుకొచ్చి ఎమర్జెన్సీ తీసుకొచ్చినటువంటి ఒక ఇందిరమ్మ మీద ఎందుకండి?
బహుశా మరి చరిత్ర తెలుసుకోలేదు వాళ్ళకు, ఇవాళ చరిత్ర తెలుసుకోలేదు.
ఇందిరమ్మ ఎంత మూర్ఖత్వమైనటువంటి ఒక పాలన చేసినది,
వాజ్పేయి గారే చెప్పిండు కండి.
తెలంగాణ తెలంగాణ తెలంగాణ
ఎంత మందిని నియంత్రించినది, ఎంత
అరే నేను
మోడల్ తెలంగాణ మోడల్ అన్న
మందిని
శ్రీకాంత్ గారు,
పదాన్ని
నిర్బంధించినది, ఎంత
శ్రీకాంత్ గారు, నేను
తెలంగాణ మోడల్ అన్న పదాన్ని గతంలో కేసీఆర్ వాడాడు.
మందిని ఉసురు తగిలించుకున్నది అంటున్నా నేను.
తెలంగాణ మోడల్ అన్న పదాన్ని గతంలో కేసీఆర్ వాడారు.
నేను శ్రీకాంత్ గారు నేను ఒకటే చిన్న విషయం, నేను శ్రీకాంత్ గారు
తెలంగాణ మోడల్ రైతులకు ఆదర్శం అని చెప్పేసి ఈసారి కాంగ్రెస్ పార్టీ వాడుతోంది.
శ్రీకాంత్ గారు నేను ఒకటే చిన్న చెప్తున్నా,
మొన్న జరిగినటువంటి బై ఎలక్షన్స్ ఒకటి, మీకు నార్త్ లో తగ్గినటువంటి సీట్లు ఒకటి, సౌత్ లో మీ ఎంట్రీ కూడా కేవలం పార్టీ వీక్ అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో మాత్రమే సౌత్ లోకి రావడం జరిగింది.
నేను శ్రీకాంత్ గారు ఒక స్మాల్ సబ్మిషన్ నేను ఒకటే చెప్తా. శ్రీకాంత్ గారు నేను ఒకటే చిన్న విషయం, శ్రీకాంత్ గారు
నేనేమంటున్నా, భారత్
సో కాంగ్రెస్ పార్టీ బలం కూడా ఈసారి పెరిగింది. కూటమి వైపు కూడా ఎక్కువగా బలం పెరిగేటువంటి అవకాశాలు. ప్రభుత్వం నడిచేది కూడా రెండు పార్టీల మీద మాత్రమే కూటమి, ఒకటి చంద్రబాబు, ఒకటి నితీష్. సో ఏమైనా జరగవచ్చు భవిష్యత్తులో.
భారతీయ జనతా పార్టీ గెలుపోటంలో సమానంగా స్వీకరించేటటువంటి ఒక శక్తి కార్యకర్తలకు ఆ భగవంతుడు ప్రాప్తించినాడు. నేనేమంటుండా, దేశమే ముఖ్యం, ఆ తర్వాతనే పార్టీ, ఆ తర్వాతనే వ్యక్తులం. మాకు రాజ్యాధికారం శాశ్వతం కాదు అంటటువంటి ఒక విషయం తెలుసు. రాజ్యాంగంలో భాగంలో వచ్చినటువంటి ఒక హక్కులో భాగంగానే మాత్రమే ప్రజలు విశ్వాసిస్తే ఐదేళ్ళు అధికారంలో ఉంటాం. ప్రజలు వద్దు అంటే పక్కకు జరిగిపోతాం. కానీ ప్రజలు మమ్మల్ని విశ్వాసించినారు, అధికారం కట్టబెట్టినారు. మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. మీ కాంగ్రెస్ వాళ్ళు అరవై అరవై సంవత్సరాలు పాలించి ఈ రా ఈ దేశాన్ని మొత్తం దోసుకొని స్విస్ బ్యాంకుల భయం చేసినటువంటి ఒక పార్టీ.
ఎవరండి మరి మీ పదేళ్ళు నువ్వేం చేసి చెప్పు. ఈ దేశంలో ఆనాడు స్వాతంత్రం వచ్చినప్పుడు ఉన్నది పరిస్థితులు ఏంటండి? ఈ దేశంలో economic reforms, industrial reforms, I T reform తీసుకొచ్చి ఇవాళ ఎడ్యుకేషన్ రిఫార్మ్ తీసుకొచ్చి ఇవాళ మీరంతా చదువుకుర్రంటే ఈ దేశంలో గ్రీన్ రెవల్యూషన్ ద్వారా ఆనాడు ఆకలితో అలమాడుతున్న దేశాన్ని ఇవాళ సంపన్న దేశంగా మార్చింది కాంగ్రెస్ పార్టీ.
నేను నేనేమంటు నేనేమంటుండా నేనేమంటుండా నేను చైనాకు ఈ భారతదేశాన్ని విభజించినప్పుడు I T revolution పక్కకు పెడితే ఈ దేశాన్ని ఈ దేశాన్ని నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో విభజన ఏ విధంగా జరిగిందో ఈ సోదరునికి తెలుసా అంటున్నా.
మీకు చరిత్ర తెలియదేమో. ఆనాడు IT revolution తీసుకొస్తే ఎడ్ల బండి మీద పార్లమెంట్కి వచ్చిరండి వీళ్ళు. వీళ్ళని మాట్లాడేది వీళ్ళు అసలు వీళ్ళు దేశం గురించి ఎంతసేపు దేశ సంపద అంతా అంబానీ ఆదానులకు దోషి పెట్టడమే కదా.
మత ప్రాతిపదికన విభజన జరిగినది.
అరే నువ్వు పదేళ్ళ ఈ దేశానికి ఏం చేసినావు దమ్ముంటే చెప్పండి.
హిందుస్థాన్ పాకిస్తాన్ కింద విభజన జరిగితే ఈ రోజు నైన్టీన్ సెవెంటీ ఫోర్ లో లౌకికవాదం అంటటువంటి ఒక పదాన్ని సెక్యులరిజం పదం ముసుగులో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసినటువంటి ఒక
ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు చెప్పు, రైతులకు ఏం చేసినావు చెప్పు, మహిళలకు ఏం చేసి చెప్పు. దమ్ముంటే మణిపూర్ గురించి మాట్లాడండి. ఏం మాట్లాడతారండి?
ఈ దేశాన్ని
కుట్ర చేసినటువంటి
Right
అంతా కూడా అప్పుల పాలు చేసి దేశ సంపద అంతా కూడా అంబానీ ఆదానికి పంచి పెడుతున్న వ్యక్తులు మీరా అండి?
ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని నేను చెప్తున్నా. ఇది వాస్తవం అవాస్తవమో చెప్పాలని దమ్ముంటే అర్థమైందా?
దేశం మీద మీరా అండి మాట్లాడుతారు?
right done done done
నీకు దమ్ముంటే మణిపూర్ గురించి మాట్లాడు, నీకు దమ్ముంటే దేశంలో మహిళ నడిబజార్ల బట్టలు లేకుండా ఊరేగిస్తుంటే
అరే ఏం మాట్లాడతారండి మీరు?
right no yeah
దాని గురించి ప్రధానమంత్రి
మీరు
done done done
ఎందుకు మాట్లాడండి?
చేసినటువంటి ఒక
let's see let's see let's
నేను ఎక్కడ మాట్లా
ఘోరాది ఘోరాలు
see
దమ్ముంటే
చాలా ఉన్నాయి తమ్మి.
let's see let's see let's see ఒకవైపు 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 రైతు రుణమాఫీతో తెలంగాణ దేశంలోనే తెలంగాణ ఒక రోల్ మోడల్గా తీసుకుపోతున్నాం.
నువ్వు రైతులకు ఏం చేసినావు చెప్పు. అదేం చెప్పకుండా ఉట్టిగా మాట వేడిగా మాట్లాడితే నమ్ముతారు.
కాంగ్రెస్ పార్టీ నిబద్ధత రైతు రుణమాఫీ విషయంలో ఎట్లా ఉందన్న విషయం పైన తెలంగాణను బేస్ చేసుకుని తెలంగాణ మోడల్గా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి? రైతుల విషయంలో అందరూ స్వాగతించినా కానీ ఎంతమంది రైతులకు లబ్ధి జరగబోతోంది? భవిష్యత్తులో తెలంగాణ రాజకీయాలు ఎట్లా ఉండబోతున్నాయి? Let's see what will happen. That's all for now. Next updates continue అవుతాయి. Keep watching iNews.